ఎమ్మెల్యే వలన ఎంపీ వలన అవ్వదు. ఎక్కడికక్కడ ఎవరికాలు బాధ్యత తీసుకోవాలి. ఈనాటి వరకు కూడా వైసీపీ వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవాలి. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి బాధ్యత తీసుకుంటా ఉంది. ప్రతి వార్డులో, ప్రతి సెక్రటేరియట్ పరిధిలో మా మాజీ కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, బీజేపీలో ఉన్న నా మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా బాధ్యత తీసుకుని ఎక్కడికక్కడ చేయడం వల్లే మీకు ఈ రోజున వర్షం పడినా నీరు అన్నది డ్రైన్లో వెళ్తూ ఉంది. ఈ ప్రక్షాళన ఇంకా చేయాలి, ఈ రోజుతో ఎండ్ అవ్వదు. చాలా ఓర్వలేని తనంతో ఏదైనా కొన్ని వ్యవస్థలు చెడు కార్యక్రమాలు చేస్తూ మాకు ఆపాదిస్తూ ఉన్నారు అని చెప్పి ఆలోచన కనబడతా ఉంది. ఒకటి, మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర జరిగిన సంఘటన తక్షణమే పార్టీ ఎన్డీఏ కూటమి అందరం ఆలోచించి ఇది విధానం కాదని దాన్ని సరిచేసాం. ఇప్పుడు ఇంకోటి ఏదో అయ్యిందని నాకు ఇప్పుడే చెప్తా ఉన్నారు మీడియా వాళ్ళు. గౌరవ ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. కఠినమైన చర్యలు తీసుకోమన్నాం. కార్కులు ఎవరున్నారు, చేసిన వారి ఫోన్ డేటా తీయమన్నాం. ఎవరు ఎవరితో మాట్లాడి ఈ కార్యక్రమం చేశారు అన్నది వాస్తవాలు బయటికి రావాలి, కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పి గౌరవ ఎస్పీ గారికి చెప్పాను. అలాగే బొమ్మూరు సిఐ గారితో మాట్లాడాను. ఫస్ట్ ప్రకాష్ నగర్ పిఎస్కి ఫోన్ వచ్చిందట, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఆయన చేశారని. ఏదేవైనా ఇది మంచి సాంప్రదాయం కాదు. గతంలో కూడా కొన్ని జరిగిన సంఘటనలు అవన్నిటిని కూడా సరి చేసుకుంటూ నగరం వస్తూ ఉంది. ఇది మంచి విధానాలు కాదు. ఎవరు చేసినా దానికి కఠినమైన చర్యలకి సిద్ధపడండి, దాంట్లో మోమాటాలు లేవు. కాబట్టి దీన్ని రాజకీయంగా ఏదో ఇదే రాజకీయంగా ఇదే నగరానికి పెద్ద సమస్య కింద దీనివలన ఏదో జరిగిపోతుంది అన్నట్లు ఒక చిత్రీకరణ చేయాల్సిన అవసరం లేదు. నిన్న రాత్రంతా వర్షం పడ్డది, నగరానికి చాలా పెద్ద సమస్య అది. మీ అనాలోచన వలన రాత్రి అంతా కూడా వర్షం పడితే నగరం అంతా అస్తవ్యస్తంగా ఉందన్నది చూసాం. అది ఇంకా పెద్ద సమస్య. కానీ ఇది జరగడం వలన మీకు ఇబ్బంది కలగలేదని నేను అన్ను. కానీ దీన్ని రాజకీయంగా చేయాలని ప్రతి చిన్న అంశాన్ని కూడా, ఇంకా ఆఖరికి నువ్వు బాతులో కాలు జారి పడినా కూడా ఈ ఎన్డీఏ కూటమి మీదే బాధ్యత అనే స్థాయికి వచ్చేస్తా ఉన్నాం. మేమెందుకు పట్టించుకుంటాం? అసలు ఎందుకు పట్టించుకోవాలి? మా ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజార్టీ డెబ్బై రెండు వేలు, మా కూటమికి వచ్చిన ఓట్లు కూడా రాలా. అసలు ఎందుకు నిన్ను పట్టించుకోవాలి మేము? మాకు నీకన్నా పెద్ద సమస్యలు ఊర్లో చాలా ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కల్పించాలి యువతకి, పాడైపోయిన నగరాన్ని మళ్ళీ ప్రక్షాళన చేయాలి. నాలుగు సంవత్సరాలు ఏం చేశారు ఈ వైసీపీ వాళ్ళు? డ్రైనేజ్ మా వాళ్ళు వెళ్ళి డీసిల్టింగ్ చేస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంత మట్టి ఇప్పుడు దాకా డీసిల్టింగ్ ఇన్ని రోజులు చేయలేదా, ఇన్ని సంవత్సరాలు చేయలేదా? ఎందుకు ఓడిపోయాడు అన్నది ముందు అన్వేషించుకోమనండి. రెండు, అమరావతి పాదయాత్ర జరుగుతున్నప్పుడు ఎందుకు అంత చిన్నపిల్లవాడిగా చిల్లర రాజకీయాలు చేశాడన్నది అడగండి. ఇంకొకటి, మహానాడు జరుగుతున్నప్పుడు నువ్వు చేసిన పనులు ఈ రోజుకి కూడా మేము మర్చిపోలేకపోతా ఉన్నాం, అదొకటి అడగండి. ఇలా అడుగుతూ వెళ్ళాలి అని అంటే మా నాయకుల్ని వేధించిన విధానాలు అడగండి. పార్టీలోకి రాకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ని, మా నాయకుడిని డైరెక్ట్గా ఆయన జీపులో ఎక్కించుకొని అతను పార్టీ ఆఫీస్కి తీసుకెళ్ళి నువ్వు కండువ వేసుకుంటావా లేదా అని అడిగిన విధానాలను అడగండి. కార్యకర్తలు లేని పార్టీ, నాయకులు జెండా మోయలేని పార్టీ అయిపోయింది అది. ఈరోజు అతను మమ్మల్ని అలా అనడం అన్నది అతనికి అతను ఆత్మ ఆత్మ పరిశీలన ఏముంటుందండి? గట్టిగా ఉంటే రెండు రోజులు చేస్తాడు, దాని తర్వాత ఇన్సూరెన్స్ ఉంది క్లెయిమ్ చేసుకుంటాడు. ఇవన్నీ సింపతి పాలిటిక్స్ అన్నది అన్నీ చూసేస్తున్నాం. స్టేట్లో చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా పోలీసు వారు వాళ్ళు పని చేసేంత పని పెట్టారు, మాకు తెలుస్తూ ఉంది వాళ్ళు చేసిన తప్పులు ఏ విధస్తాం, వెమ్మటనైతే అబ్బో సరి చేస్తాం.
సార్, రాజ్యంలో గత ఐదేళ్లుగా ఎప్పుడు లేని పరిస్థితులు గడిచిన ఇరవై రోజులుగా చూస్తామని చెప్పి భరత్ గారు.
సాయంత్రం వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది, మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చి దాని మించి ఇంకా దీనికన్నా ఇంపార్టెంట్ ఇష్యూ అయితే మాకు లేదు. ఎందుకంటే భారతదేశం నెగ్గాలన్నది మా మెయిన్ ఎజెండా.